బాలు విషయంలో ఆవేశం కట్టలు తెంచుకొని మీనా రోహిణి గురించి అందరి ముందు నిజాన్ని బయటపెట్టింది. మామూలుగా రోహిణి గురించి తనకు మొత్తం నిజం తెలుసు. ఆ రోజు తను వాళ్ళమ్మ మాట్లాడుకున్నప్పుడు మీనా విన్నది. సరేలే, ఎందుకు ఒక ఆడపిల్ల జీవితాన్ని నేను నాశనం చేయడము, తన కాపురం బాగుంటే చాలు అన్నట్టు అనుకొని తన గురించి ఏ మాత్రం ఒక్క నిజం కూడా చెప్పదు. వాళ్ళు ఏం చెప్తే అదే అని మౌనంగా ఉండుంటుంది. అయితే ఇప్పుడు సత్యంని పిలిచి అందరి ముందు ఈ రోహిణి ప్రభావతి పంచాయతీ పెడతారు. వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తున్నారో తెలుసా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక మీనా మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడిందనమాట. బాలు వద్దు అని చెప్తున్నా కూడా వినిపించుకోదు. అస్సలు మీనా ఎంత ఘనంగా కోప్పడిపోతుందంటే రోహిణి మీద, రోహిణి మీదే కాదు ప్రభావతికి కూడా తన మాటలతో ఒక్కసారిగా బుద్ధి చెప్తుంది. మీకేం తెలుసండి మా ఇద్దరి గురించి, కనీసం తిండి దగ్గర కూడా మీరు లెక్కలు వేస్తున్నారు, మీరు కూడా మాట్లాడుతున్నారా, రోహిణి నీ గురించి నేను నిజం చెప్పమంటావా అందరి ముందు అని చెప్పగానే ఒక్కసారిగా సత్యం, మనోజు, ప్రభావతి అందరూ షాక్ అవుతారు. ఇక రోహిణి అయితే నోటి వెంట మాట రాదు. ఏం తెలుసు నా గురించి, ఏం చెప్తుంది, ఆ రోజు ఆ వర్ధన్ మాట్లాడినవి వినేసిందా, విని నాకేం తెలియనట్టు ఉందా అన్నట్టు భయపడిపోతుందన్నమాట. రోహిణి బుద్ధి ఎలాంటిదో ఈ సంఘటనతోనే బయటపడింది. మీనా అదే రోహిణి గురించి తెలిసినా కూడా కడుపులో దాచుకుందే తప్ప సాట ఆడపిల్ల జీవితాన్ని ఎందుకు తీయ రోహిణిలాగా ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ రోహిణికి ఇప్పుడు ఒక్క నిజం తెలిసిందో లేదో అందరి ముందు పంచాయతీ పెట్టేసింది. కానీ మీనా మాత్రం మంచిగా బుద్ధి చెప్పింది వాళ్ళకి, ముఖ్యంగా రోహిణికి. రోహిణి ఇంకొకసారి ప్రభావతిని అడ్డం పెట్టుకొని మీనాని ఏదైనా అనాలన్నా కూడా భయంతో వణికిపోయేలాగా చేసింది మీనా. భర్త కోసం ఎప్పుడు నోరెత్తని మీనా ఇప్పుడు అందరికీ బుద్ధి చెప్పే రేంజ్కి వచ్చింది. బాలు అంటే మీనాకి ఎంత ఇష్టమో అందరికీ అర్థమయ్యేలాగా చేసింది. ముఖ్యంగా బాలు కూడా ఈ దెబ్బతో అర్థమవుతుంది. మీనా ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, నా ముందు మిమ్మల్ని ఎవరైనా తక్కువ చేస్తే మాత్రం నేను ఊరుకోనండి అని. అదే విషయాన్ని ఇప్పుడు అందరిలోనూ ప్రూవ్ చేసింది మీనా.